ఆ శంకర్ నగర్ కాలనీలో ఎస్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడ భూమి ఉంది, వాళ్ళు కూడా మాతోటే వచ్చి పోట్లాడారు. ఇక్కడ ఈ ప్లేస్ మాది అని నిన్న వచ్చి నిలబడిన వాళ్ళు నిన్నటి వరే కనిపించారు. కానీ
అమ్మా కాదు, ఫస్ట్ నుంచి చెప్పు.
బండి తీయడానికి చెప్పలే కానీ
నేను మామూలుగా చెప్తున్నాను,
మామూలుగానే చెప్పు. ఇప్పుడు అది కాలువ ఏరియా ఉండిందని చెప్పారు కదా, అక్కడి నుంచి మొదలు పెట్టు.
అక్కడి నుంచి మొదలు పెడతాను. నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను.
కానీ
మీరు రీజన్ అడిగారు కాబట్టి
అది
అని చెప్పి మేము పెద్ద మనిషిని పిలుచుకున్నాం. పెద్ద మనిషిని పిలుచుకున్నాక మీరు అక్కడి నుంచి ఆ ఒక్కరు మీరు ఆడ చేసుకుంటారా, ఇటు నుంచి మీరు తీసుకోండి అని చెప్పి పెద్ద మనిషి చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడేమో తలకాయ ఉప్పి గుమ్ముగా వెళ్ళిపోయారు వాళ్ళు. తర్వాత మేమేమంటే 4 రోజుల వరకు మా కాడ డబ్బులు లేవు సార్, మా కాడ మేము నిదానంగా పోసుకుంటాం అని చెప్పి ఈ గుంట అనుకున్నాం. సమయానికి మాకు ఆ డబ్బులు లేక వాళ్ళు ఉండి అంతవరకు వాళ్ళు కాడ డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సప్పన గుంట పోసేసుకున్నారు. పోసేసుకున్న తర్వాత మేము నిదానంగా నిన్న మొన్న స్టార్ట్ చేసాం. దీన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఇది కూడా మాదే మాది అని చెప్పి నిన్నంతా వ్యవహారం చేసి పోయారు. అలా జరిగింది. ఆ తర్వాత నువ్వు చెప్పా
వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు కదా,
తోటపల్లిలో
గిరిజనులకు ఇచ్చిన భూముల్ని బీసీ
అంటే వాళ్ళు ఇక్కడ చేపలు పట్టుకుని కట్లు కట్టేవాళ్ళు, నుంచో కట్టుకునే వాళ్ళు అంట, వాళ్ళు చేపలు కట్లు కట్టుకునే వాళ్ళు అంట. తాతలు ముత్తాతలు కూడా మా సిరాస్తి అని అంటున్నారు. కానీ సిరాస్తి మాది భూమి ఉన్నప్పుడు మేము 40 సంవత్సరాల నుంచి పోరాడినేటప్పుడు అప్పుడు మాది కూడా భూమి ఉందని అప్పుడు అంతా రాలేదు కదా వాళ్ళు. ఈ రోజు వరకే ఇప్పుడు భూమి బాగా ఏర్పడిపోయింది, బొబ్బ వాళ్ళంతా తింటున్నారు, మరి మాకు కూడా మనం కూడా పోదామని చెప్పి వచ్చారు.
అన్ని మేము కంప చెట్టు పుట్ట అన్ని తీసుకుంటే అప్పుడు వచ్చారు.
వచ్చినప్పుడు మీ వరకు మీరు తీసుకోండి, మా వరకే మా భూమి వరకే మేము ఇమ్మంటున్నాం, మీ దానికి మేము రావట్లా.
ఏమంటున్నాం, మీ కాడే ఆధారం ఉందో
దౌర్జన్యం చేశారు పాప, వీడియో పాప దౌర్జన్యం చేశాడు.
మీ కాడే.
చుక్కా మురళి ఆక్రమించుకుంటున్నాడు, ఎక్కడెక్కడ పొలాలన్నీ ఆక్రమించుకొని తీసుకుంటున్నాడు. ఇప్పుడు కన్ను దీని మీద పడింది అన్నాడు. చుక్కా మురళి అనే అతనికి సెంటు భూమి ఇక్కడ చూపించగలరా వాళ్ళు? ఏమన్నా చూపించలేరు. చూపిండి.
చూపించమని 40 మంది మేము మా పేర్లన్నీ వదిలేస్తాం ఇక్కడ.
49 మంది భాగస్తులు ఉన్నారు. ఈడ 49 భాగస్తుల్లో పేరు పేరున లిస్టు మీకు ఇస్తాం. పేరు పేరుని పిలవండి. ఆ పేరు గల వాళ్ళకి అమౌంట్ ఇవ్వకపోయినా, సంవత్సరం సంవత్సరం లీజుకి ఇవ్వకపోయినా, అమౌంట్ ఇవ్వకపోయినా, భూమి వాళ్ళ పేరు మీద లేదన్నా మీరు ఏం చెప్తే అది చేసి మేము గమ్మున పక్కకి వెళ్ళిపోతాం. మా వెనక ఏ రాజకీయ నాయకులు లేరు. మాకుండేది మేము ఎస్టీలు. కులంతో సహా ఎత్తి హేంతంగా మాట్లాడారు. యానాదులు అని. యానాదులు అని చూసి యానాదానికి ఎందుకు వచ్చారు?
యానాదులు గోల్ చేసుకుంటే కదా ఈ రోజు నాడు చేపలు
యానాది
వచ్చేది.
పట్టుకొని తింటారు వాళ్ళు.
కులానికి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారు చేపలు పట్టుకొని తినడానికి?
మీ భూమికైనా మేము వచ్చామా? రాలేదు కదా. చుక్కా మురళి మీద
మనం పట్టుకొని తినాలి ఆందోళన, మనం
చెప్పేదానికైనా న్యాయం
ఏమైనా ఉంటే
పట్టుకొని
ఉండాలా ఒక మాట.
డైరెక్ట్ గా తెలుసుకోవాలి.
మేము
వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు
భూముల మీద పెట్టి,
చేపలు పట్టుకొని తింటాం కాబట్టి ఈ రోజు మాకు బోట్లు
సంవత్సరం?
ఓట్ల మీద పెట్టి, పోలీసు ఎస్టీల్లో చదువుకొని ఉద్యోగం చేసుకున్నంత మాత్రాన అధికారి అయిపోతాడా?
ఉన్నాయి, మాకు తెప్పలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు చేపలు పట్టుకొని తింటున్నాం అన్నారు కదా, ఆ బోట్లు ఏందో, ఆ వాళ్ళదేందో, అయ్యేదో అయ్యో చూపించమనండి వాళ్ళని.
అతనికి రాజకీయ నాయకులు అయిపోతారా? మాకేమన్నా డబ్బు బలగం ఉందా? మీలాగా లేదు కదా, మీలాగా అసలు లేదు.
మాట
మీరంటే చెనక్కాయ పొలాలు అవి ఇవి 5 రూపాయలకి 10 రూపాయలకి వడ్డీలకి ఇచ్చుకొని వాళ్ళ కాడ అక్రమంగా లాక్కుంది మీరు. మా కాడేమో సెంటు భూమి ఉందా? చుక్కా మురళి పోలీస్ అయినా మాత్రం ఉద్యోగం పరంగా తీసేయాలని కేవలం కట్టు కట్టుకొని మురళి మీద ఖర్చు కట్టి ఈ పని చేస్తున్నారు.
వాళ్ళు మొత్తానికి
మురళీకి ఇక్కడేమో సెంటు భూమి ఉందా?
మురళికి సంబంధం లేదు అసలు.
సెంటు భూమి లేదు.
మా నాన్నగారు దీనికి ప్రెసిడెంట్. ఇవిగోండి కాగితాలు.
పెద్దల కాడి నుంచి వాళ్ళు న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు మేమేమన్నా అసలు మాకు మాట్లాడటానికి కూడా చేత కదా మాకు.
మురళి పోలీసు అధికారం చూపించాడు అన్నాడు, వీడియో పోతాం.
అది ఏమన్నా అంటే వాళ్ళ నాన్న కాడి నుంచి పెద్దల కాడి నుంచి వస్తున్నాం కాబట్టి పెద్దల కాడి నుంచి మా నాన్న వాళ్ళ కాడి నుంచి
వాళ్ళే తీశారు వీడియోలు. మా అన్న ఏం మాట్లాడింది మీరే మీకు
ఈ వీడియోస్ అసలు మేము తీసినవి కూడా కాదు.
ఏం మాట్లాడుండో దాంట్లో ఇని దాని గురించి చూపించండి సార్.
పెట్టామంటారు. చూడండి, మేమేమన్నా దౌర్జన్యం చేశాను అన్నారు.
మీరు ఏమన్నా తప్పుగా మాట్లాడండి.
మాకు అసలు డాక్యుమెంట్సే ఇవ్వట్లేదు అంటున్నారు.
మేము
డాక్యుమెంట్స్ ఇస్తామని చెప్పినా వాళ్ళు తీసుకోలేదు.
దౌర్జన్యం చేశాడా మురళి? పోలీసు అని ఏమైనా అధికారం చూపించాడా? అమ్మా మీరు అక్కడికి రాండి, కాగితాలు ఉన్నాయి మా కాడ, మా భూమి ఉంటే మాకు ఇద్దాం, మీ భూమి అయితే మీకు ఇద్దాం అన్నారు.
మేము ఇస్తాము అని చెప్పి
ఎంఆర్ఓ కాడికి వెళ్ళి
మేము తీసామా?
అసలు మాకు డాక్యుమెంట్సే ఇవ్వలేదు అని చెప్పారు.
మీరు తీసుకోండి.
ఏం మాట్లాడుతున్నారో మీరే వినండి సార్.
డాక్యుమెంట్స్ ఇస్తామన్నా వాళ్ళు తీసుకోలేదు.
దాంట్లో
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇస్తామనే చెప్పాము వాళ్ళకి.
చెప్పండి, మా భూమి ఇది. అతను నిన్న దౌర్జన్యం చేశాడు, లాగాడు అని అన్నారు కదా, వాళ్ళే తీశారు వీడియోలు చూడండి, మీరు పెట్టండి.
అసలు మా వాళ్ళు తీసిన వీడియోలు కాదు, వాళ్ళు తీసిన వీడియోసే అవి.
దౌర్జన్యం చేశాడా? పోలీసు అని అధికారం చూపించాడా?
సెల్ ఫోన్లు కూడా చూడండి, అంత టెక్నాలజీ మనకుంటే
మీరు వస్తున్న మాట్లాడేది కూడా చేత కట్టలేదు సార్ మాకు. ఇప్పుడు వాళ్ళు నాన్న చేశాడు కాబట్టి వాళ్ళు నాన్న కాడి
మాట్లాడాలా?
మాట్లాడండి.
నుంచి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు వెనకాల ఉండగలుస్తున్నాం కానీ మేము మాట్లాడలేకున్నాం, ధైర్యం చేసి మాట్లాడలేకున్నాం మేము.
యానాదులతో సహా కులం ఎత్తేయడం ఎంతవరకు కరెక్ట్? మేము అడిగామా?
వాళ్ళు కడుపులలో కక్ష పెట్టుకుని ఏదో చేయాలని చెప్పి వచ్చారు వాళ్ళు ఇక్కడికి.
దీని మీద సార్ వాళ్ళు మీరు కూడా వచ్చున్నారు కదా పోయినసారి, కమిషనర్ సార్ వాళ్ళు అందరు వచ్చారు కదా, గొడవలు జరిగాయి కదా, మేము వచ్చారా?
అప్పుడు ఆ గొడవల్లో అసలు ఒక్కరు కూడా లేరు సార్ వాళ్ళు.
ఇక్కడ మా భూమి ఉందని చెప్పి వచ్చినారా వాళ్ళు?
ప్రతి ఒక్క మీటింగ్ కాడికి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళను. అదంతా కూడా గవర్నమెంట్ కాడ ఉంటుంది.
ఆ గొడవల్లో అసలు ఒకరు లేరు సార్ అక్కడ
చూడండి సార్ మీరు.
చుక్కా మురళికి
వాళ్ళు.
వాళ్ళు కానీ వచ్చి కానీ ఒక ఎకరం ఎక్కడైనా కానీ వచ్చి మాట్లాడున్నారేమో, ఉన్నారేమో.
లీజు కడుతున్నారని ఇక్కడ 5 మంది భాగాలు, 5 మంది భాగాలు, నలుగురు 6 మంది భాగాలు, 5 మందికి లీజ్ ఇచ్చి ఒకటికి ఇవ్వకపోతే ఒప్పుకుంటారా?
6
భాగస్తులు ఎవరిని అడుగుతారు? మమ్మల్ని అడుగుతారు. అందుకని అయ్యా తీసుకున్న వాళ్ళకి బిట్టది, బిట్టుగా తీసుకోండి.
ఇంటిగా తీసుకొని మీరు గుంటకేసారో చేసినా చేయకపోయినా దానికి లీజు కట్టాల్సిందే.
మీరు గుంట చేసుకుంటారో ఏం చేసుకుంటారో కాలువ వదులుకుంటారో అది మీ సమస్య. కానీ మాకు 6 భాగాలు ఇవ్వాల్సిందే అని అంటే మాకు వాళ్ళు లీజు కట్టుకుంటున్నారు, వాళ్ళు గుంట కింద కాలువ తీసుకోమన్నారు. ఇప్పుడు ఇసుక బూడిపోయి బాగా వచ్చేలేక అన్న బిట్టుగా ఉంది, మేము ఎట్టో లీజు కడుతున్నాం కదా గుంట పోసుకుంటా అన్నారు. పోసుకోండి నాయన, మీరు ఎప్పటి నుంచో లీజు కడుతున్నారు కదా పోసుకోండి అన్నాం.
పోసుకోండి అయినా అటా మీరు అటా లీజు కడుతుంటారు కాబట్టి కడుతుంది పోసుకోండి అని చెప్పాము.
మేము వాళ్ళ దాంట్లోకి మేము వెళ్ళడంలా, మాది మాకు ఈయనని చెప్పి మేము అడుగుతున్నాం. మాదైతే సర్వే చేసి మాదైతే మాకు ఇమ్మనండి, వాళ్ళ దాంట్లోకి వస్తే బంగారంగా తీసుకోండి. మేము అడ్డం రాం, మా సమస్య కాదు అది.
అదే మాట నిన్న కూడా చెప్పింది. మేమేం చెప్పాము?
మేము ఆ మాట నిన్న కూడా మేము వచ్చి చెప్పింది.
వీళ్ళు వచ్చి అడిగితే వీళ్ళు రాదు, చుక్కా మురళియే రావాలి, మేము
మేము ఎందుకు వెళ్తాము, మేము ఎందుకు తీసుకుంటాము,
పొలం గల్లా వాళ్ళు వచ్చి
పిలిపించే కావాలని.
మీడియాలో చూడండి సార్, మీరు మీ ఆఫీసర్లో ఏమైనా మాట్లాడుండ్రు, మీరు మీడియాలో చూడండి.
అడిగితే బండి పెట్టి అడిగితే ఏమన్నారంటే చుక్కా మురళి వస్తేనే సమాధానం చెప్తాం, ఆయన తీసుకోరా అంటే అని అన్నాడు.
మీరు
చుక్కా మురళికి ఇక్కడికి ఏం సంబంధం ఉంది? చుక్కా మురళిని ఎందుకు తీసుకోరమ్మన్నారు? వ్యక్తిగతంగా మీకు ఏదైనా కారణాలుంటే మీరు తెలుసుకోవాలా. దీంట్లో ఒక లాగి అతనికి జాబ్ ఉందని పోలీస్ అని పోలీస్ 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 అని పెడుతున్నారు. ఎస్టీలో చదువుకొని ఉద్యోగం చేసేవాళ్ళు లేరా? మీకేమైనా అన్యాయం చేశాడా? అసలు అతను ఎందుకు తీసుకొస్తున్నారు మీరు?
అది నేను ఇక్కడికి వచ్చి రచ్చ చేశాను.
చెప్పండి. అసలు పోలీసుకి దీనికి ఏం సంబంధం?
మేము అసలు వీడియోలు
మా నాన్నగారు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
రాలేదు ఎక్కడికి.
మేము నిన్న వచ్చాము, మేము మాట్లాడిన వీడియోలు మీరే చూడండి.
ఉన్నాయి చూడండి.
వాళ్ళు
మేమేం
మేము తీసిన వీడియోలు కాదు ఇవి.
పిలవమన్నారు, వాళ్ళు పిలవమన్నారు, మీకేం తెలియదు కదా,
అధికారులు చేసామో అది చెప్పండి.
అసలు ఇవి మేము తీసిన వీడియోలు కూడా కాదు, వాళ్ళు తీసిన, వాళ్ళ కొడుకు వాళ్ళు తీసిన వీడియోలే ఇవి.
వాళ్ళ నాన్నగారు చేసుకుంటారు, వాళ్ళ కొడుకుని పిలవని అన్నారు వాళ్ళు.
మేము జస్ట్ ఏం చెప్పంటే డాక్యుమెంట్స్ మీ చేతికి ఇస్తాము, తీసుకెళ్లి మీరు చెక్ చేసుకోండి అని చెప్పాము అంతే.
మేము ఒక్క వీడియో కూడా తీలా, మేము ఒక్క ఫోన్లు కూడా తీలా. ఇగో పక్కా ప్రూఫ్లు ఇగో చూసుకోండి, మొత్తం చెక్ చేసుకోండి. మాదైతే మాకు ఇప్పించండి. ఫస్ట్ నేను చెప్పాలా?
ఉండు ఒక్క నిమిషం, లోగోలు పెట్టు.
స్టార్టింగ్ నేను చెప్పానా?
లోగోలు మీ మాట్లాడుతురు.
బాగా గట్టిగా అందరు అరవండి.
మా భూమి మాకు మాత్రం ఇప్పించండి. వాళ్ళదైతే వాళ్ళకి ఇవ్వండి, మాదైతే మాకు ఇవ్వండి. మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి.
వాళ్ళు అందరూ ఒక్కరినే మాట్లాడారు.
మాకు మళ్ళలేదు.
ఎవరు మాట్లాడేటప్పుడు ఒకరు మాట్లాడబాకండి.
చెప్పినప్పుడు స్టార్ట్ చేయి.
ఉండమ్మా, వెనక్కి కూడా ఎవరు మాట్లాడదు, సైలెంట్గా ఉండండి, ఒక్కొక్కరే
ఆ లోగులు పట్టుకున్నారు బాగా,
వస్తున్నది
మాట్లాడు.
అది బాగా పట్టుకో కొంచెం.
లోగో పట్టుకో.
నేను తీస్తే లోగలు పట్టుకో.
పైకి కానీ. ఓకే.
అన్న, నా పేరు నాగమణి, కొమ్మరగిరి నాగమణి నా పేరు. మాది ఊటుకూరు ఇందిరానగర్ కాలనీ. మేము ఎస్టీలమి. మాకు మా నాన్నగారు 40 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందట 30 సంవత్సరాల కిందట ఇక్కడ భూములు ఉప్పు కోటాருக்கு అని చెప్పి గవర్నమెంట్కి అప్లై చేశాడు. ఉప్పు సాల్ట్ కింద మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము అవి చేసుకునేదానికి చేసాము. చేసిన తర్వాత ఎల్ల వచ్చింది, మొత్తం ఇసుక కొట్టుకోపోయింది. తర్వాత మాకు జామాలు ఇచ్చారు, సవకిచ్చారు, అన్నీ వేసాము. అయినా కూడా పోయి మళ్ళీ రెండు ఎల్ల వచ్చింది. అప్పుడు మళ్ళీ పోయింది. పోయిన తర్వాత ఏం వేసినా ఏం రావట్లేదు అన్నపాట. ఏదో తులమో పొలమో ఇచ్చిన ఒక సాగుదల చేసుకునేదానికి మేము కొంతమంది రైతులకి మేము మా భూమి చెరువులు చేసుకునేదానికి ఇచ్చాము. వాళ్ళు సంవత్సరానికి ఫస్ట్లో స్టార్టింగ్లో 5,000 ఇచ్చారు. తర్వాత 8,000 లెక్కన ఇప్పుడు ఇస్తున్నారు, మాకు ప్రజెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మాకు మొత్తం 59 ఎకరాలు అయితే వాళ్ళకు బోను వీళ్ళకు బోను కాకిలు అడుగు పడింది కాకుల పాలైనట్టుగా మాకు వచ్చింది. లాస్ట్కి 43 ఎకరాలు వచ్చాయి, 49 ఎకరాలు వచ్చాయి. మా కాడ 49 మంది భాగస్తులు ఉన్నారు. ఇక్కడ ఎన్నోసార్లు గొడవ జరిగింది. ఇక్కడ వేరే వేరే వ్యక్తులు కూడా వచ్చి కూడా మాది భూమి చేయడానికి లేదని అడిగారు. గత సంవత్సరం క్రితం కూడా ఈ విధంగా గొడవలు జరిగితే మాదని పోరాడాము. పోరాడినప్పుడు ఎస్టీ కమిషనర్ సార్ వాళ్ళు, ఆర్డీఓ సార్ వాళ్ళు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చారు. వచ్చి మా దగ్గర పెట్టి మీ భూములు మీకు పట్టాలు ఇస్తామని చెప్పారు. మాకు ఏ అధికారులు ఏ ఇది అందరూ మాకు చెప్పినా ఇంతవరకు పట్టాలు అయితే ఇవ్వలేదు. మేమైతే దీన్నే సాగుదలు చేసుకుంటా వచ్చిన వరకే వస్తాయని మేము చేసుకుంటా ఉన్నాము. ఈ 40 సంవత్సరాల్లో జరిగిన ఈ 40 సంవత్సరాల్లో మా వెనక మాకు కూడా భూములు ఉన్నాయని అంటూ వచ్చింది. ఒక మిట్ట మీదని ఇక్కడ ఓరుగుంట వాళ్ళు రెడ్లు ఉన్నారు, వాళ్ళది ఇక్కడ భూమి ఉంది. వాళ్ళు కూడా మాతో పాటు భూముల కోసం పోరాడారు. ఎస్టీ కాలనీ ఇంకొకటి ఉంది, శంకర్ నగర్ కాలనీ, అక్కడ కూడా ఇక్కడ 15 మందికి భూములు ఉన్నాయి. వాళ్ళు కూడా మాతోటి వచ్చి మాకు ఉన్నాయని చెప్పి హక్కుదారులు అని చెప్పి వాళ్ళు పోరాడాం. కానీ ఈ 40 సంవత్సరాలు ఈ పోరాడే మధ్యలో ఏ ఒక్క సంవత్సరం కానీ ఏ ఒక్క రోజు కానీ ఈ తోటపల్లి వాళ్ళు నిన్న వచ్చారు కదా భూములు అని చెప్పి చేపలు పట్టుకున్నాం గుంటలు మాయని వచ్చారు కదా, వాళ్ళు ఏ రోజు మాకు భూమి ఉందమ్మని వచ్చిన వాళ్ళు మాతో కాదు. మాకు అసలు వాళ్ళకి భూమి ఉందో లేదో కూడా మాకు తెలియదు. తర్వాత వాళ్ళు కొద్ది రోజుల తర్వాత అన్న మేము కూడా ఇక్కడ చేపలు పట్టుకుంటూ బతుకుంటున్నాము. 2 సంవత్సరాల కిందటి నుంచి మా తాతల ముత్తాతల కాడి నుంచి మాకు భూమి ఉంది, ఆ భూమి కూడా మాకు ఇవ్వండి అన్నా మేము పోసుకుంటాం అని చెప్పి మాట్లాడారు. మీదైతే మీరు పోసుకోండి అయ్యా, మాదైతే మేము పోసుకుంటామని మేము మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మా భాగస్తులు అందరూ మా ఊరికి మేము చేసుకుంటామని పెద్ద మనుషుల కాడికి వెళ్ళాము. వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత సరేరా, ఎప్పటి నుంచో వాళ్ళు కూడా పేదవాళ్ళు, వాళ్ళు కూడా ఇవ్వండి, మీది మీకు ఇచ్చేశారు కదా అని చెప్పి పెద్ద మనుషులు మాట్లాడారు. ఆయన మాట్లాడిన తర్వాత మేము వచ్చాము. వచ్చిన తర్వాత పెద్ద మనుషులు ఇక్కడ సున్నంతో ఇక్కడ వరకు మీది, ఇక్కడ వరకు మీది అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పంగానే అతను కూడా లేకపోతే మా వాళ్ళే దగ్గరుండి వాళ్ళకి ఏర్పాటు చేసిన దాంట్లో చూపించండి, ఆ గుంటల వరకు పోపిచ్చి ఇచ్చాము. ఇచ్చేసారు, వాళ్ళే పోపించుకున్నారు. అది పోసిన రోజు ఈ భూమి కూడా వాళ్ళదే అన్నప్పుడు ఆ రోజే పోపించుకోవచ్చుగా. మరి ఏడు వరకు కట్ చేసుకుని ఆడ వరకు ఎందుకు పోసుకున్నారు అంటే అప్పుడు సంబంధం లేదు, ఇప్పుడు సంబంధం వచ్చిందా ఈ గుంటలతోటి పోసారు. సరే అయిపోయింది. ఇక్కడ లీజు కడుతున్నారు, చుక్కా మురళి అనేవాడు ఆక్రమించున్నారు, పోలీస్ అని అధికారులు అన్నారు. నిన్న మేము వచ్చాము, అన్న మీ భూమి అయితే మీరు తీసుకోండి, మా భూమి అయితే మాకు ఇవ్వండి అని చెప్పి మేము మాట్లాడాము. మేము మాట్లాడిన తర్వాత దాంట్లో వీడియోలు అవన్నిటిలో అతను దౌర్జన్యం చేశాడు అన్నారు. దాంట్లో దౌర్జన్యం ఉందా? నిన్న మాట్లాడిన దాంట్లో దౌర్జన్యం ఉందా? పోలీస్ అధికారం ఏమైనా చూపించాడా? మీ పొలాలు మీదైతే మీరు తీసుకోండి అయ్యా, మాదైతే లేదంటే ఎంఆర్ఆ కాడకు పోదారా అండి, కలెక్టర్ కాడకు పోదారా అండి అని చెప్పి మాత్రమే మాట్లాడాం. మీరు రాలేదు, మీరే పోండి మాకేం అవసరం అని అడిగారు. సరే అని చెప్పి వచ్చేసాం. అయిపోయింది. భూమికి స్థలము లీజు కడుతున్నారు, ఖాళీ స్థలం కన్నా అన్నారు. అవి 6 భాగస్తులు. అవి 6 భాగస్తులు 5 మందికి డబ్బులు ఇచ్చి ఒకరికి డబ్బులు లేకుండా చేస్తామండి? లేదు కదా, మీరు భూమి తీసుకునేవాళ్ళు 6 మందికి బిట్టుగా తీసుకొని లీజు కడతానంటేనే మేము ఇస్తాం, లేకుంటే మేము ఇయ్యము, అట్టైనా పాడు పెట్టుకుంటాం అని చెప్పాం. చెప్పిన తర్వాత అతను 6 భాగస్తులకి లీజు కడుతున్నారు.
ఆరు బాగా ఇస్తున్నాడు.
వాళ్ళు కాలువ తీసుకున్నారు. అప్పుడు అదంతా కాలువ, ఇప్పుడు మట్టి కొట్టుకోబోయింది. ఎల్ల వచ్చి వానలకి మట్టి దిబ్బయింది, దిబ్బయ్యలేక కన్నెర్రనైపోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి పాకులాడిన వాళ్ళకి మాకు లేకుండా ఇప్పుడు వచ్చి మాదేనంటే ఎలా? మీదైతే మీరు తీసుకోండి, మా వరకు మేము తీసుకుంటున్నాం. చుక్కా మురళికి అసలు సెంటు భూమి దీంట్లో లేదు. మా నాన్నగారు దీంట్లో దానికి ప్రెసిడెంట్, ఆయనకు ఒక్కడికే బాగా ఉంది. లిస్ట్ మీకు ఇస్తాం, 41 మంది 49 మందిలో పేరు పేరుని పిలవండి. పేరు పేరుని పిలిచి ఆ పేర్లలో కానీ చుక్కా మురళికి దీంట్లో ఉంది 10 ఎకరాలు 5 ఎకరాలు మొత్తం తీసేసుకొని వాడుకొని ఉన్నాడు, ఆక్రమించున్నాడని మీరు నిరూపించగలరా? చుక్కా మురళి అంటే ఎస్టీ అంటే చదువుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరా? పోలీస్ అంటే అధికారంగా చూపించాడా మిమ్మల్ని? ఏమన్నా కొట్టాడా, తిట్టాడా? మీకు విద్యుత్తంగా అతని మీద ఏమైనా పగుంటే తీర్చుకోండి డైరెక్ట్గా వచ్చి, అంతేగాని వస్తేనే మాట్లాడతాం. బాగస్తులు వచ్చి ఇక్కడ మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదని అడిగితే చుక్కా మురళిని తీసుకొస్తేనే మాట్లాడతాం, మీరు అతను తీసుకురండి అని చెప్పి బాగస్తుల్ని 2 రోజులు తిప్పారు. ఆయన వచ్చి ఏందన్నా ఏం జరిగిందని అడిగితే మీరు వీడియోని పిలిచి మొత్తం ప్రచారం ఈ విధంగా చేస్తారా, ఉద్యోగం తీపిచ్చేస్తాం, ఏం పీక్కుంటావో పీక్కోరా, నువ్వు ఎట్ట తిరుగుతావు అని చెప్పి ఛాలెంజ్ చేశాడు తోటపల్లి కృష్ణ. అవసరం అతనికి? మేమేం పోగు చేసాం? మీలాగే అన్యాయంగా పొలాలు లాక్కున్నామా? మా నోటికాడు కూళ్ళు లాక్కోవడానికి మీరు వచ్చిండేది? ఎస్టీల్ని యానాదులు అని చెప్పి కులం ఎత్తేసావు. అంత చీప్గా కనిపిస్తున్నారా యాందోళ్ళు అంటే? మాకు అండా దండా లేరు, మేమేం మాట్లాడలేము అనుకుంటున్నారా? యాందోళ్ళు అంటే ఏం కనిపించడం లేదా?
మనుషులు కాదు.
మేమేం మనుషులం కాదా? యానాదులని వీడియో తెలిసేలాగా ప్రపంచం అంతా తెలిసేలాగా చేశారు. మేము మాకంటే వెనక ఎవరూ లేరు అమ్మా. ఎమ్మెల్యేలు కానీ ఇంకా ఇంకా అధికారులు అందరికీ దండం చేతులెత్తి జోడించి అడుగుతున్నాం. మాకు ఇంతవరకు పట్టా ఒక్కటే రాలేదు, అన్నీ అధికారంగా ఉన్నాయి. ఇవ్వండి అమ్మా, మా కాడ 40 సంవత్సరాల నుంచి శిస్తులు కట్టినాటి పట్టాలు, సర్వే చేసిన కాగితాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసి మాకు పట్టాలు ఇప్పించేలాగా, మాకు న్యాయం జరిగేలాగా, మాకు యానాదోళ్ళకి న్యాయం జరిగేలాగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఈ న్యాయం చేయండి అమ్మా. చుక్కా మురళి అని అతనికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అతన్ని కావాలని గుడ్డిగా ఏదో చెయ్యాలని చూస్తున్నారు. మమ్మల్ని ఈ విధంగా చేయండి. మీరు చెప్పండి అమ్మా, ఇంకొర ఏదైనా ఉంటేనా?
పెట్టండి
అమ్మ, గతంలో కూడా మీరు పోరాటాలు చేశారు కదా భూముల మీద.
అవును
ఎస్సీ కమిషన్ నుంచి కూడా, ఎస్టీ కమిషన్ నుంచి కూడా వచ్చారు.
అవును వచ్చారు,
కుంభా రవిబాబు గారు వచ్చారు, ఆర్డీఓ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు. గతంలో పట్టాలకి ఎందుకు అప్లై చేసుకోలేదు, ఎందుకు చేయలేకపోయారు మీరు?
చేసాం సార్. చేసిన తర్వాత పేర్లు అన్నీ లిస్ట్ ఇచ్చాము. తర్వాత గవర్నమెంట్ మారింది కదా, ఈ ప్రభుత్వంలో తీసుకొస్తామని చెప్పి గట్టిగా చెప్పారు.
కొంచెం కింద పెట్టు రవి.
సార్ వాళ్ళ దగ్గరికి అంతా తిరిగాము సార్, చాలాసార్లు తిరిగాము. ఇస్తానని చెప్తున్నారు. ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వంలో అయిపోద్దని చెప్తున్నారు.
మాటకి ముందు ఒకసారి వెనక ఒకసారి చుక్క మురళి అన్నా అతని పేరు అంటున్నావు, అతనికి దీనికి అసలు ఏంటి?
అతనికి ఇతనికి ఏం సంబంధం లేదు సార్. ఇక్కడైతే వాళ్ళకి అతనికి భూమి అంటూ లేదు, చుక్కా మురళికని భూమి లేదు. మా నాన్నగారి పేరు పరంధామయ్య. ఈ భూములకి పోరాడి ఈ భూములు తీసుకొచ్చింది, ఈ భూములకి ప్రెసిడెంట్గా ఉండింది మా నాన్నగారు. అప్పుడు మా నాన్నగారు వీళ్ళకందరికీ అండగా ఉండి ఈ కాలనీని ఏర్పాటు చేసిందే మా నాన్నగారు. అందుకని వీళ్ళందరూ మాటకి మంచికి మా అన్న దగ్గరికి వస్తారు. వాళ్ళ కొడుకే చుక్కా మురళి.
ఈ మొత్తం 60 ఎకరాల దాకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మొత్తం ఆక్రమించేస్తున్నారని చెప్పి అతని మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఆరోపణ చేస్తున్నారు, నిజమేను. ఇప్పుడు చుక్కా మురళి మీద సెంటు భూమి ఉందేమో ఆరోపణ చేయరు కదా, సైలెంట్ ఆరోపణ చేశారంటున్నారు.
డౌన్ చేయి.
ఇక్కడ పేరు పేరున ఇక్కడ 49 పేర్లు మీ తోటికి ఇస్తున్నాము. ప్రతి పేరుని మీరే పిలిచి ఇక్కడ మీకు భూమి ఉందా లేదా, దీన్ని లీజుకి ఇచ్చారు కదా, అది సాగు చేసుకున్న వాళ్ళకి మీకు డబ్బులు అందుతున్నాయా లేదని మీరే పేరు పేరుని పిలవండి.
అమ్మ, ఇది సాల్ట్ సొసైటీ భూములు. ఇది సొసైటీ భూముల్ని ఏంటంటే వాడుకోవడానికి తప్ప లీజుకి ఇవ్వకూడదు కదా.
అవును,
మీరు ఏ విధంగా ఇచ్చారు?
లీజుకి ఇవ్వద్దనంటే ఉండమా, ఫస్ట్ చేసాం, ఉప్పు కొట్టారులు చేసాం. ఇక్కడ ఉప్పు కూడా పండించడానికి చేస్తే ఎల్ల వచ్చేసింది. ఎల్ల వచ్చేసి బాగా దిబ్బలు లాగి ఇసుక ఎక్కువ పడిపోయింది. ఎక్కువ పడిపోయినప్పుడు మేము గవర్నమెంట్కి మళ్ళీ అప్లై చేసాము. అప్లై గవర్నమెంట్ ద్వారా మాకు జామాలు ఇచ్చారు. ఆ జామాలు వేసుకొని ఇక్కడ బాయిల్లాగా తవ్వుకొని నీళ్లు గిళ్ళు పోసుకుంటూ కొంచెం సాగుదల చేసుకున్నాము. ఇంత హైట్ వచ్చే లోపల మళ్ళీ ఎల్ల వచ్చింది. ఎల్ల వచ్చినప్పుడు మళ్ళీ ఇసుక కొట్టేసింది. అప్పుడు మళ్ళీ జామాలు సవకిచ్చారు. సవకు కూడా వేసాము ఇక్కడ. అప్పుడు రాపోయిన పాట ఏం వేసినా రావట్లేదు. ఏం చేయాలంటే 3 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు అట్టే బీడు కింద ఉంటే కట్టెలు కొట్టుకొని అమ్ముకొని తినిన రోజులు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. కట్టెలు అంటే బొగ్గు కాదు మా,
బొగ్గు బొగ్గు
కట్టేలే కర్ర పెరిగిపోంటే కొట్టుకొని అవి అమ్ముకుంటున్నారు.
కట్లు కొట్టుకొని అమ్ముకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా ఎవరు పెట్టినా ఈ చుట్టుపక్కలంతా గుంటలు చేసేసుకుని అట్లుంటే ఖాళీ భూములు ఎందుకు పెట్టుకుంటాము, 5,000 ఇచ్చినా 10,000 వచ్చినా జీవనాధారం దొరకద్ది మనకి, ఏదో ఒకటి దారి ఎందుకు అవి తీసుకొని కూడా ఏం ఉపయోగం లేకుండా అయిపోయిందని చెప్పి మేము ఒక రైతులకి ఎవరికన్నా ఉన్న వాళ్ళకి చేసుకొని రైతులకి 5,000 లెక్కన సంవత్సరానికి 5,000 లెక్కన తీసుకొని చెరువులు చేపించుకుంటున్నాము.
కింద కాదు కట్టి అమ్ముకుంటున్నారు.
ఆ లీజు సంవత్సరానికి తీసుకొని మాకు మా బిడ్డలకి సాగుదానం చేసుకుంటాం.
అవునమ్మా, వేరుశనగ పండించుకోవచ్చు కదా ఈ భూముల్లో, ఎందుకని?
ఇక్కడ ఈ భూముల్లో రాదు పండదు సార్.
సార్.
బంగారంగా శనగ వస్తానంటే మేమే వేసుకుంటాం సార్. ఒకరి దగ్గర గవర్నమెంట్కి అప్లై చేసుకొని అక్కడి నుంచే లోన్ తీసుకొని మొత్తం మేము
20 సార్లు వేసాము సార్ ఇక్కడ.
ఏందనుకుంటాం, లాంగ్ పెట్టుకోవాలి కదా.
సాగుదానం చేసుకుంటాం సార్.
మాకంటూ ఏదీ లేదు, ఇది తప్ప.
ఇది తప్పితే మాకు వేరే ఆదాయం కూడా లేదు, వేరే దారి కూడా లేదు. పోతే ఈ భూమి అంటూ ఉండేది మాకు గవర్నమెంట్ ఇచ్చింది ఇదే సార్. ఇదే మేము నిలబెట్టుకోలేకపోతున్నాము.
దీనికాడ ఇప్పుడు అప్పుడు
దీనికాడే ఎన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నామో మాకే తెలుసు. ఇంకా మేము కూడా పోతామో ఉంటామో కూడా తెలియదు. వీళ్ళొచ్చి మాదంటారు, వాళ్ళు వచ్చి మాదంటారు, ఇంకొకరు వచ్చి మాదంటారు.
ఎవరైనా మాట్లాడతా, నువ్వు మాట్లాడవా?
చేతులు పోయినాయి.
మాట్లాడండి ఎవరన్నా మాట్లాడండి.
చేపలు పట్టుకునేవాళ్ళం సార్ మేము. నిద్రలేస్తే మేము చేపలకి వెళ్ళాలి, చేపలు పట్టుకోవాలి, అట్లా నమ్ముకొని మేము తినాలి. అట్లా మా ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన కొంచెం తెలివిగా ఉన్నాడు మాకు సంఘంలోకి. ఆయన చెప్పాడు, మనకి ఉంది కదా కొంచెం భూమి, ఇంక మనకి ఆడైతే లేదు, మనకేం పండే భూములు మనకి ఎవరు ఎవరు, దానైనా మనం చేసుకుందామని చెప్పని దీన్ని తెచ్చాడు.
ముందుకు జూమ్ లాక్కొని నేను లాక్కుంటా ఉన్నా.
ఆయన తిరిగాడు. ఆయన అమ్మట కొంచెం తెలుగు గల వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. తిరిగి దాన్ని అట్టో తీసుకొచ్చారు మా వద్దకు. తీసుకుని వచ్చి ఇదంతా అడవి సార్, ఇదే చెట్లు ముండ్లు కంపలు అంతా మలిసిపోయి ఉంటే అవన్నీ మేము పిల్లలు పెద్దలు అందరం కత్తులు తీసుకొని గొడ్డళ్ళు తీసుకొని పారలు తీసుకొని అంతా సాల్వ్ చేసుకున్నాం. సాల్వ్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కాడికి వెళ్ళి తెలుగు గల వాళ్ళు అడిగితే మాకేం పండదు సార్, ఏం పండదు సార్ అంటే మీరు ఉప్పును పండించుకోవచ్చు అంటారు. అప్పుడేం బాగానే ఉంది సార్, ఇది బాగుంది అంతే, ఇసుక లేదు దీంట్లో. తర్వాత సాల్వ్ చేసుకున్న అన్ని వైనాలుగా చేసుకునేటప్పుడు మళ్ళీ ఎల్ల వచ్చేసింది. ఎల్ల వచ్చేసి బాగా ఇసుక నిండిపోయింది. ఇసుక నిండిపోయిన తర్వాత ఇంకేం చేయగలుస్తామని మళ్ళీ సార్ల కాడికి వెళ్తే, పెద్దవాళ్ళ కాడికి వెళ్తే మా పెద్దవాళ్ళు అప్పుడు మీకు సవక చెట్లు ఇట్లాగా జామల చెట్లు ఇస్తాము, ఆ మొక్కలు మా నాటుకోండి అని చెప్పుకొచ్చారు. సరే తీసుకొచ్చారు. ఆ జామల చెట్లు కూడా అందరం గుంతలు తవ్వుకుంటా, కొంతమంది వేసుకుంటా పోతుంటే, కొంతమంది నీళ్ళు పోసుకుంటా, పిల్లలు ఆ చెట్ల కింద కోసి పెట్టుకొని సద్దిగంజి తెచ్చుకొని ఆడ పెట్టుకొని ఆ బిడ్డలకు పెట్టుకుంటా అన్ని సాల్వ్ చేసుకున్నాం. బాగా అంత ఇంత బాగా అంత వాటం వచ్చేటప్పటికి మళ్ళీ ఎల్ల వచ్చింది. మళ్ళీ ఎల్ల వచ్చేటప్పటికి మళ్ళీ వెళ్ళిపోయింది అంతా. ఇంకా ఇది ఏం చేయగలుస్తాం మనం, ఏం చేయలేకపోతున్నాం అని లేక ఆయన కూడా వయసు పెద్దది అయిపోయింది. దాన్ని సాల్వ్ చేసేటప్పటికే ఆయనకి పెద్ద వయసు వచ్చేసింది. ఇంకా ఆయన కూడా తిరగలేక ఆగిపోయాడు. తిరగలేక ఆగిపోలేక ఇంకా కొంచెం తెలివిగా మురళి వచ్చాడు. సుక్క మురళి కొంచెం తెలివితేటలుగా మాకంటే కూడా కొంచెం చదువుకున్నాం. మేమే చదువుకోలేదు సార్ ఎవరు, మాకైతే చదువు అంటే లేదు. ఆ అబ్బాయి కొంచెం చదువుకున్నాడు, వాళ్ళ నాన్న తెలివిగలడు కాబట్టి ఆ అబ్బాయి కొంచెం చదివించుకున్నాడు కాబట్టి కొంచెం తెలివితేటలుతున్నాడు. మురళి దీన్ని ఎలా చేద్దాం మురళి అని మేము అందరం వెళ్ళి అడిగితే మురళిని, అక్క ఎట్లా తట్టు చేద్దాం దీన్ని, ఎట్లా తట్టు సాల్వ్ చేసుకుందామని మా మురళి అట్లా తిరిగాడు కాబట్టి, చదువుకున్నాడు కాబట్టి అట్లా అట్లా తిరిగాడు ఆఫీసర్ కాడికి తిరిగి దీని గుంటలకి ఇట్లా చేపల చెరువులకి లేదా రొయ్యల గుంటలకి, అప్పుడు మా ఊర్లో అప్పుడు రొయ్యల గుంటలు కూడా లేవు సార్.
అటు జరుపు రవి, కొంచెం అటు జరుపు, కనిపించదు.
ఇక్కడ మా ఈ మధ్యన మొదలు పెట్టే కాబట్టి అప్పుడు మా మా అబ్బాయి కూడా ఇట్లా గుంతలకి చేసుకునేదానికి వీలు అవుతుంది, మనం ఏం చేయగలుస్తుంది, దీన్ని ఏం పండదు కదని మాకు చెప్పుకొస్తే ఆమెను మేము సర్వే తీసుకొచ్చి కొలిపిస్తే చాలా దూరం వచ్చింది సార్. ఇదంతా కొలిచాడు అప్పుడైతే సారు. సరేలే కొలిచాడు, మళ్ళీ ఎల్ల వస్తాను పోతాను, ఇదంతా గుంట, ఇదంతా గుంట. అప్పుడు గుంట వల్ల ఏడు గుంట చేయలేకపోయినాం మేము. చేయలేకపోయలేక దాన్ని ఆపేసినాము. కొరమంతా ఆడాడాడాడు గుంటలు చేసుకున్నాం. అట్లే వాళ్ళు 5 10 వేస్తే మేము చేసుకుంటూనే ఉన్నాము. దాన్ని మేము వేచనక పండించుకోవాలంటే మాకు పట్టాలు లేవు కదా సార్, మాకు పట్టాలు ఇకపోయా. పట్టాలు అన్ని ఇస్తే ఏదో లోన్ ఇస్తారని చెప్పుకొచ్చారు. అవి మాకు లేకపోతే మాకు లోన్ ఎవరు ఇస్తారు సార్? మేము యాచనక పండించుకోవాలి. ఏచనక పండించుకోవాలంటే నీళ్ళు కావాలి కదా, అట్లకి ఎంత ఉప్పు నీళ్ళు అయిపోయాయి. మాకు ఎట్ట పండుతాయి ఏచనకాయ? మేము పండించుకోవాలన్నా కూడా పండించుకోలేము. అటువంటి స్థితిలో మేము ఉన్నప్పుడు వాళ్ళు మన కట్టుపోసారు ఇక్కడికి వచ్చి. అది మేము ఎంతో పోరాడాం సార్. చాలా మంది వచ్చి దీన్ని అడ్డుకిచ్చారు. ఏది ఉన్న వాళ్ళు అడ్డుకిచ్చారు, మేము నోటికాడ మా నోటికాడది తీసుకోదానికి ఉన్న వాళ్ళు అడ్డుకిచ్చేదానికి వచ్చారు. వాళ్ళు మేము ఎదుర్కొన్నాం సార్, మీరైతే మీరు ఏమైనా చేయగలుగుతారు, మేమేం చేయలేము, మీ ఇష్టమైతే తీసుకోండి, మమ్మల్ని ఏం చేయలేము, మేము తుగులు పెట్టుకోలేము, మేము వ్యవహారాలకు రాలేము, మాకు ఏ ఆఫీసుల కాడికి పోయి దానికి అడిగేదానికి కూడా మేము అంత శక్తి మా కాడ లేదు అని మేము అడిగితే సరేలేరా పానీరా వాళ్ళు ఆందోళన పని తింటే తిన్నారని చాలామంది వదిలేసి వెళ్ళిపోయారు. మాకు ఈ మధ్య నీళ్ళు గుంట వచ్చి పోసారు పెద్ద సంఘాల వాళ్ళు. గుంట వచ్చి పోస్తే మేము అడిగాం, అన్నా ఈడకి గుంట పోస్తున్నారు, ఇదంతా మాకే కదా ఇచ్చింది, అప్పుడంతా మీరు లేరు కదన్నా, ఇప్పుడు ఏందన్నా మీరు వచ్చి ఇట్లాగా మాట్లాడుతున్నారు అని అంటే ఇది మాది అని అన్నారు. సరేను మేము ఒక పెద్ద మనిషి కాడికి వెళ్తే పెద్ద మనిషి వచ్చాడు.
ఆ పెద్ద మనిషి వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. మా ఊరు పెద్ద మనిషి వస్తే అయ్యా ఈ గుంట వారికి పోసారు కాబట్టి దీనికి ఆడికి ఆపేసుకోండి, ఇంతవరకు ఇంక వీళ్ళకి వదిలేసింది, వాళ్ళు ఆందోళన కాబట్టి వాళ్ళకి వదిలేసింది, మీరేదో పోసేసారు దానికి అంతవరకు తీసుకోండి అని అంటే ఆ రోజు అంటే సరే సార్ సరే రెడ్డి గారు సరేనయ్యా పెద్ద మనిషి గారు అని చెప్పి పెద్ద మనిషి ద్వారా పోయారు. వాళ్ళు ఆడికి ఆపేసుకుంటున్నారు. ఆపేసుకొని ఈ మధ్యన మేమేందంటే దీన్ని గుంట చేయటానికి కొంచెం ఆలస్యమైంది మాకు. ఏది ఎవరు చేసేవాళ్ళు గబక్కన రాలేక మాలో మేము పాలేక చేయలేక ఆగిపోయి 4 రోజులే, ఎంత ఒక 2 నెలల క్రితమే దీన్ని ఆపేసుకొని ఉన్నాము. సరే ఇంకా నా పోసేద్దాం దీన్ని కూడా బాగుస్తున్నా మమ్మల్ని బాగా బాగా నన్ను అడుగుతాన్నాడు అక్క పోసేద్దాంలే అని అంటే మురళి సరే మురళి ఎవరికొరకు అందరికి ఇవ్వాలి కదా, లైన్గా బాగాలన్నప్పుడు అందరికి ఇవ్వాలి కదా, 6 మందికి 5 మందికి ఇస్తే వాళ్ళు ఒక మనిషి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఈసారి 5 మంది వాళ్ళకి పంచమంటే మేము ఎందుకు పంచుతాం, మా భూమి ఉంది, ఆ భూమి ఉంది కదా ఖాళీ దాన్ని చేయండి నేను అని అట్లా పోట్లాడేటప్పుడు మేము అడిగాం. ఇంకా సరేనే చెప్పని మొన్న గుంట పెట్టేటప్పటికి వాళ్ళు వచ్చి మళ్ళీ అడ్డం మాట్లాడారు మాకు. అయ్యా వాళ్ళేమో మేము మాట్లాడలేము,
నువ్వేమవుతులే పోయినా తెప్పించేస్తావులే.
మేము మాట్లాడే.